తెలిస్తే ఆ కేసీఆర్ నన్ను గెలిపిస్తుంటే కానీ పరిశాన్ అయినాం.
కేసీఆర్
కేసీఆర్ నన్ను గెలిపించుకుంటుంటే మేము అప్పుడే తెలిస్తే, కానీ ఈయన్ని మోసం చేసి మేము ఓటు కొండపోయి దప్పుకున్న గుద్దినాం.
ఊరినే రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడా అమ్మా?
ఏం వద్దే వద్దు, అసలు వస్తే దిగు నువ్వు ఫస్ట్ కుర్చీ అని చెప్తా నేనైతే.
రేవంత్ రెడ్డిని
నిజంగా చెప్తా, నిజంగా చెప్తా, నేనైతే చెప్తా.
కాదమ్మా, కేసీఆర్ 10 సంవత్సరాలు చేసిండు కదా.
పిల్లలకు బస్సు వస్తలేదు కదా సారు.
చేసిన నయమే ఉన్న తెలంగాణ ఆలోచన చేసిండు, ఏడ ఎట్లా చేతు ఎక్కడనన్నా చేత అంటాను. కానీ ఈయన మాత్రము ఆలోచన కాదు అసలు. ఆయనకి పోయే రోడ్ల గుత్తపడుతున్నా
నీ కేసీఆర్ ఏమన్నా మనవతు పామెండ్ల అది
ఆ,
అది ఇడిసబెట్టు,
సీతారాపురంలో మొత్తం మార్చిండు అని ఇంట్లో పింగెల
ఆ,
వాడు
అని గత
ఆ, ఆ.
ఎవడన్నా ఏమన్నా చేసుకోని
లేవా?
ఊరిని రేవంత్ రెడ్డిని
ఉన్న కాడికన్నా నయం. గెలిపించేది నేనే. అందరు లేక ముసలోళ్ళు లేక నాగలి పట్టినంట అని కండు వేసుకొని తిరిగిండు. కానీ ఆ కండువని చూసే ఓటేసినాం. కానీ అని ఆలోచన అంతా బేకారు.
ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అనుకుని వేసినావు, ఈయన మోసం చేస్తాడు.
ఇంద అనుకున్నాము. ఇక అప్పటి కరెంటే వస్తున్నది, అది ఫ్యాన్ లేకుండా బండ తెలవద్దు.
కాదు, ఇప్పుడు కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది అంటారు.
కరువు వచ్చింది, ఇక వచ్చేసింది, ఎప్పటోళ్ళు వచ్చింది. నేను చిన్నగున్నప్పుడు ఇదే ఊర్లో పుట్టినా, ఇదే ఊర్లో పెరిగినా, ఎట్లున్నా అట్లనే ఉన్నా. మళ్ళా అదే రాజ్యం వెళ్తున్నా.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు మంచిగా ఉన్నది, కరెంటు కూడా పోతుంది అంటారు.
ఇది పోతుంది, పోతుంది.
అంతే.
అవును, నాకంటే నేను ఇంట్లో ఉంటే నాకు కరెంట్ పోయినా నాకు ఏదైనా చెట్టు కింద కూర్చుంటా. బావులు బోర్లు ఉన్న వాళ్ళు ఏం కావాలి? నేనేం తినాలి ఇంట్లో?
మీ పొలం బారది, ఎండిపోతుంది.
ఉట్టిగానే వస్తాయి బియ్యం. పొలం ఎట్లా వస్తుంది? ఇంట్లోకి బియ్యం ఉట్టిగానే వస్తాయా? నువ్వు కూర్చుంటే నేను చేసి పెడతారా ఎవడన్నా? బియ్యం తయారు చేస్తామా?
కాదు, ఇప్పుడు ఆయన 6 పథకాలు ఇస్తా అన్నాడు.
ఏ పథకం తయారు చేసిండు? గ్యాస్ అన్నాడు, గ్యాస్ అంట అని చెప్పి సంతకం పెట్టించుకుని ఏం చేసి గ్యాస్ తీసుకున్నా నీకు వస్తుంది 900 కట్టు, బ్యాంకులో పడతాయి నీకు అంటే బ్యాంకులో ఎప్పుడు పడాలి నాకు?
బ్యాంకులో ఒక్క రూపాయి వాళ్ళే మాకైతే
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అన్నాడు.
కళ్యాణ లక్ష్మి లేదుగా మాకు.
ఊరిని
ఇరువరకే గతి లేదు.
ఏది?
మహిళలకు 2500 ఇస్తా అన్నాడు.
అవును, ఆడ మాకు 2500 కాదు, 25 రూపాయలు కూడా లేవు.
అంతే.
లేవు.
ఇక రేవంత్ రెడ్డి అద్దంటు
నాకు అసలే ఇష్టం లేదు. నా సొంతం చెప్తున్నా కూడా నాకు రేవంత్ రెడ్డి ఆ కాంగ్రెస్ పార్టీ ఇష్టం అనిపిస్తలేదు.
అంతే.
తెలియక అప్పుడు మా అమ్మమ్మ నాయన వేసిండ్రు కదా అనుకొని నేను వేసినేమో, దిగినాం. కానీ చిచ్చే అంత మోసపోయినా. అసలు బస్సులో ఏం చేస్తున్నాడు? అబ్బా ఫ్రీ అని చెప్పిండు, నేను పోతున్నా ఫ్రీ, నా మొగనికి రూపాయి లేదు, ఎట్లొస్తాడు?
ఊరిని అవును, మళ్ళా మొగోళ్ళకి సీట్ ఇస్తలేరటగా.
ఎట్లొస్తాడు? ఇద్దరం పోవాలి ఇప్పుడు, ఒక ఫంక్షన్కే పోవాలి, ఓ సావుకే పోవాలి. సీటు లేకపోని ఆడే బాజాబ్తా కూర్చుంటుండు, సీటు కొంటున్నాడు.
సీటే లేదు. మాదే రాజ్యం అయింది.
చిన్న పిల్లగానికి టికెట్ పెడితే వాడు కాలర్ ఎగరేస్తున్నాడు. మేమేమో పిచ్చోళ్ళమైన, వాడు కాలర్ ఎగరేస్తాడు సీటు కొన్నంట అని. చిన్న పిల్లగానికి, ఇంత పిల్లగానికి టికెట్ కొంటాడు కాబట్టి వాడు కాలర్ ఎగరేస్తాడు.
అవును,
మేము నిలబడాలని ఎట్లనే మోకాళ్ళు నొయ్యంగా పట్టుకున్నాడు.
లేకపోతే కొట్టుకుండా అవుతాను.
అయితే నేను ఎక్కినా అంటే నేను ఎక్కినా అంటాడు.
ఇదో లొల్లే పెట్టిండు రేవంత్ రెడ్డి.
లొల్లి అసలు నిన్ను చెయ్యమన్నోళ్ళు ఎవరు? నేను చేయమన్నామా మేము? మాకు ఫ్రీ టికెట్ చేయమన్నామా?
తక్కువ చేసేది ఉండే.
మరి రేవంత్ రెడ్డినే గెలిపించారు కదా, మీరే గెలిపించారు కదా.
తెలియక కదా, తెలిస్తే ఇప్పటి వరకు కూడా ఈ నాకు కొండ విశ్వేశ్వర రెడ్డిది ధర్మసాగర్ అని తెలియదు నాకు.
గెలిపించినాము, మనకు మంచిగా చేస్తాడేమో అని గెలిపించినాము. మంచిగా చేయాలి కదా.
ధర్మసాగర్ అని తెలియదు. ఆయన మీద విశ్వాసం ఎందుకంటే ఒకప్పుడు ఈ ఇక్కరెడ్డిగూడెంలో బోరు బావిలా ఒక పిల్ల పడ్డది. పిల్ల పడ్డప్పుడు ఆయన ఎంత చెమట కార్చి మరీ తీసిండు.
కొండ విశ్వేశ్వరరెడ్డి.
అవు తీసిండు, కానీ పిల్ల బ్రతకలేదు. దాన్ని అది కష్టం మాత్రం 3 దినాలు వారం రోజులు చేసిండు.
సరే, కష్టపడైతే కష్టపడ్డాడు, అంత పెద్ద మనిషి కష్టపడ్డాడు అంటే గ్రేటే కదా.
కష్టపడ్డాడు. ఈయన ఇప్పుడు వచ్చిన ఆయనని ఎంత
ఇప్పుడు మీకు మొన్నటిదాకా ఎంపీ రంజిత్ రెడ్డి తెలుసా?
నాకు వీళ్ళ పేర్లు తెలియకనే ఆవుల లేచిన నేను, లేకపోయిన ఉంటే నేను నిజంగా పట్టుకోవచ్చు. తెలియదు పేర్లు, పేర్లు తెలిస్తే అవును అంటానే నువ్వు కావాలి నాకు అని ఇట్లా కొట్లాడదు. నువ్వు పక్కకు సార్, నువ్వు కావాలి అందు.
అంతే.
అవు
ఇప్పుడు ఎంపీగా నిలబడ్డ పేర్లు తెలుసా నీకు?
ఇప్పుడు అది చెప్తే నేను తెలుసుకుంటా.
ఇప్పుడు పువ్వు గుర్తు నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు.
పువ్వు ఇప్పుడుండా ఆ కొండ విశ్వేశ్వర రెడ్డిని మాత్రము ఖచ్చితంగా నేను ఇప్పుడు ముందలు నడిచిన చూసినావా, ముందలు నడిచిన పువ్వు గుర్తుకే అని నేను ఒలరుదాం అనుకున్నా కానీ ముందల మగపిల్లలు ఒలురుతుండ్రు కదా అని మా సైలెంట్ గా నేనే ముందు నడిచిన.
ఆడ అని ఆగినావు.
ఫోన్లో వాడని, ఫోటోలో వాడని, ఏడ వాడని, దునియాలో వాడని నేను నడవాలనుకున్నా నడిచిన.
గెలుతాడా మరి ఆయన? గెలుతాడా? గెలుతాడా ఆయన?
గెలుస్తాడు, గెలుస్తాడు.
అంతే.
ఈడ కింద గెలిస్తే పైన పైన ఆయన ఆలోచిస్తలేడా? ఆడ నరేంద్ర మోడీ ఎందుకు తెలియదు?
నరేంద్ర మోడీ తెలుసా నీకు? అంతే, సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలి.
నరేంద్ర మోడీ ఉండాలి.
మరి ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఉండాలంటాడుగా.
రాహుల్ గాంధీ ఆ గాంధీ ఆ ఇందిరాగాంధీ చేసినట్టే చేస్తుంది.
అంతే.